నల్లగొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ గార్డెన్లో శనివారం రోజున ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు బోడ ఎల్లయ్య మీడియాతో మాట్లాడుతూ, మా వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ పిలుపు మేరకు వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని ఉద్దేశించి వివరించారు. ఎల్లయ్యతో పాటు రాష్ట్ర, జిల్లా నాయకులు చింత లక్ష్మణ్, మేడి నరసింహ, బోడా శంకర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు చిరుమర్తి ఉపేందర్, జిల్లా చిన్న, మంద శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందా కృష్ణ మాదిగన్న పిలుపు మేరకు తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలందరూ హైదరాబాద్లో జరగబోయేటటువంటి ఫిబ్రవరి 7వ తారీఖున జరిగే మాదిగల శక్తి మహాశక్తి ప్రదర్శనకు లక్షలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ ఉద్యోగస్తులు అయితేనేమి, మాదిగ యువకులైతేనేమి, మాదిగ సామాజిక వర్గం మొత్తం మరి లక్షలాదిగా తరలివచ్చి మందాకృష్ణ మాదిగ పిలుపుని అందుకొని మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి గ్రామ గ్రామాన డప్పు సంకకేసుకొని ప్రతి ఒక్క మాదిగ బిడ్డ అందరూ వచ్చి మరి అక్కడ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడకు మేము తోడ్పాటును అందించవలసిందిగా కోరుతూ జై మాదిగ, జై మందకృష్ణ.
గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ గారి 30 సంవత్సరాల పోరాటంలో భాగంగా ఈరోజు తుది దశకు చేరుకుందని మేము విశ్వసిస్తున్నాం. మా యొక్క నాయకులు మందాకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసి పదవులకు డబ్బులకు ఎక్కడ కూడా లొంగకుండా నా మాదిగ జాతి ప్రయోజనాల కోసం నేను బతుకుతాను కానీ ఏ పదవులకు డబ్బులకు నేను లొంగిపోనని చెప్పి కమిట్మెంట్ తోటి ఆనాడు అంబేద్కర్ చేసినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అంబేద్కర్ వదిలిపెట్టింది. తదనంతరం మందాకృష్ణ మాదిగ గారు అభినవ్ అంబేద్కర్ ఈరోజు భుజస్కంధాల మీద ఎత్తుకొని మాదిగ జాతి ప్రయోజనాల కోసం ఈరోజు అలుపెరగని యోధుడై ఈ మాదిగ జాతి కోసం నిలబడుతున్నటువంటి విషయం మనం అందరం గమనించాలి. అందులో భాగంగా ఈ తుది దశకు వచ్చింది కాబట్టి ఈ రేపు 7వ తారీఖు నాడు జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క గ్రామం నుండి వెళ్ళి ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది ఒక్క డప్పు సంఖకేసుకొని రేపు 7 తారీఖు జరగబోయేటువంటి సాంస్కృతిక కళా ప్రదర్శన ఏదైతుందో హైదరాబాద్లో ప్రదర్శించుటకు అందరూ కంకరభద్రమై మందకృష్ణ మాదిగ అన్నగారికి తోడ్పాటుగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మిత్రులారా మనం చివరి దశలో ఉన్నాము. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ABCD వర్గీకరణకు సిద్ధంగా ఉన్నారు. కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నటువంటి విషయం మనకు తెలుసు. కానీ ఆ దుష్టశక్తులను ఛేదించుకొని ఆ యొక్క ముఖ్యమంత్రి గారు మాదిగలకు న్యాయం చేస్తారని చెప్పి మనం జాతి మొత్తం విశ్వసిస్తుంది. కాబట్టి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కనుక 7వ తారీఖు లోపు కనుక ఈ యొక్క ABCD వర్గీకరణ బిల్లు పెట్టినట్టయితే అందుకు మాదిగ జాతి మొత్తం రుణపడి ఉంటుంది. అదే విధంగా ఈ 7వ తారీఖు నాడు జరగబోయేటువంటి సభ విజయోత్సవ సభ అవుతుంది. 7వ తారీఖు నాడు 7వ తారీఖు వరకు కూడా ABCD వర్గీకరణ ప్రవేశపెట్టినట్టయితే అది చావుడప్పుగా మారుతుంది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్క గ్రామం నుంచి నల్లగొండ జిల్లాలో పోరాటాల జిల్లా కాబట్టి అధిక సంఖ్యలో మాదిగలంతా డప్పు సంఖ్యకేసుకొని హైదరాబాదును దిగ్బంధం చేసి డప్పుల సప్పులతోటి మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అదేవిధంగా నా సోదరులారా, మాల సోదరులు కూడా మాకు అన్నదమ్ములం, మేము మనకు వర్గపోరు లేదు, పాలోలం కాము, పట్టాలోలం కాము. సోదరులారా, మీరు కూడా మాకు సహకరించండి. అన్ని కులాలు సహకరిస్తున్నాయి, మీరు కూడా సహకరించాలి. మీరు మేము పాలోళ్ళం కాము, మనం అంతా అన్నదమ్ములము. మీరు కూడా మాకు సహకరించి ABCD వర్గీకరణకు సహకరించినట్లయితే మీకు వాటా వస్తుంది, మాకు వాటా వస్తుంది, తద్వారా మన ఉపకులాలకు వాటా వస్తుంది. అందరం బాగుపడదాము, అందరం తలా ఇంత తిందాము. అదేవిధంగా మీరు కూడా సహకరించాలి. ఇలా రెడ్లు, గౌడ్స్, ఇక్కడ ఉన్నటువంటి అందరి ఇన్ని కులాలు కూడా మనకు సహకరిస్తున్నటువంటి విషయం గమనార్హం. మీరు కూడా సహకరించండి. ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కాండి. మమ్మల్ని శత్రువులగా చూడకండి. మేము అణగారిన వర్గాలం, మనం అంతా అణగారిన వర్గాలం. మిత్రులారా, మీరు కూడా సహకరించండి. కాబట్టి రేపు 7వ తారీఖు నాడు జరగబోయేటువంటి కార్యక్రమంలో మాదిగ సోదరులు మొత్తం ఏకకంఠముతోటి డప్పు సంకనేసుకొని హైదరాబాద్ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మనవి చేసుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ABCD వర్గీకరణ దిశగా ప్రయాణం చేసి రేపు 7వ తారీఖు నాడు లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం మన హైదరాబాదు నగరంలో నడిబొడ్డున నిర్వహించడానికి జరుగుతుంది. ఆ మీటింగ్కి మన జిల్లాలోని మాదిగ ముద్దు బిడ్డలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. నిన్ననే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మాదిగల తోడుంటా, మాదిగలకు బిల్లు ప్రవేశపెట్టి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి అండగా ఉంటానని ప్రకటించడం జరిగింది. దానికి గాను మాదిగ బిడ్డలందరూ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మాదిగల రిజర్వేషన్ పోరాట సమితిని రేపు 7 తారీఖు ముందే బిల్లుని ప్రవేశపెట్టిననుకో చట్టసభలో సీఎం గారికి మన మాదిగ ముద్దు బిడ్డలందరూ చేదోడు వాదోడుగా ఉండి ఆయన వెనుకబడే ఉండి ఆయనకు వెన్నుదండగా ఉండి ముందుండి నడుస్తామని చెప్పి ఈ సభాముఖంగా ముక్తకంఠంతో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఇంకొక మాదిగ బిడ్డలుగా చెప్పేది ఏంటంటే ప్రతి క్షణం రేవంత్ రెడ్డి గారు మనకు అండదండగా ప్రతి సమయం ఉంటుండు. అదేవిధంగా ఈ రిజర్వేషన్ కోసం గిన అండదండతో పూర్తి స్థాయిగా ఉండి మనకు సహకరించవలసిందిగా సీఎం గారిని మాదిగ బిడ్డలందరూ కోరడం జరుగుతుంది. ఇది మా మాదిగ బిడ్డల యొక్క చిరకాల వాంఛ, దానికి సహకరించాలని మాదిగ బిడ్డలందరూ చెప్పడం జరుగుతుంది.
మొదటగా
30 సంవత్సరాల సుదీర్ఘంగా సమాజ స్థాపన కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించినటువంటి అన్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ వచ్చిన సందర్భంగా మాదిగ జాతి మొత్తం మీకు సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ సుదీర్ఘమైన 30 సంవత్సరాల ఉద్యమ కాలంలో ఎన్నో ఆట్లు పోట్లు ఎదుర్కొని ఏదైతే ఒకనాడు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడిన సందర్భం నుండి ఈరోజు మన పేరు పక్కన కులం పేరు పెట్టుకునే సందర్భం వరకు ఆ పేరు తీసుకొచ్చినటువంటి ఘనత అన్న మందకృష్ణ మాదిగ గారిది. అదేవిధంగా ఈరోజు 1000 గొంతులు లక్ష డప్పులు, 1000 గొంతులు లక్ష డప్పులు ఏదైతే కార్యక్రమం తీసుకుర్రో ఈ డప్పు అనేది ప్రపంచానికి సంగీతం ఇచ్చినటువంటి డప్పు. అదేవిధంగా ఫస్ట్ మొట్టమొదటి గ్రామాలలో, వాడలల్లో, వెలివాడలలో మొట్టమొదటి విలేకరి ఈ డప్పు. డప్పు ఇవాళ ప్రాముఖ్యత తగ్గింది. ఈ సభతోటి డప్పు ప్రాముఖ్యత పెరుగుతుంది. మిత్రులారా, నా జాతి సోదరులారా, మీరందరూ పెద్ద ఎత్తున ప్రతి గ్రామంన, ప్రతి పల్లెన, ప్రతి వాడన మీరు ప్రతి మాదిగ జాతి బిడ్డ డప్పును సంకనేసుకొని వచ్చి డప్పు ప్రాముఖ్యత గురించి మనం రాజధాని నడిబొడ్డున రణభేరి మోగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నార్కెట్పల్లి మండలంలో మన జాతి సోదరులందరూ సమైక్యతతోటి ఏకదాటిగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మాదిగల మహాశక్తి ప్రదర్శన విజయవంతం చేయాలని మనం చేస్తున్నాం. జై.